హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. కూటమి ప్రభుత్వం వాలంటీర్లకు బిగ్ షాక్ ఇవ్వబోతుంది. ఓవైపు సొంత పార్టీ నేతల నుంచి, మరోవైపు సర్పంచుల సంఘం నుంచి వాలంటీర్ వ్యవస్థ రద్దు చేయాలని డిమాండ్ వస్తుండడంతో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోనుంది. మరి దీనికి సంబంధించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయమని, ఆనందంగా వారికి అందించే గౌరవ వేతనాన్ని 5,000 నుంచి 10,000కు పెంచుతామని చంద్రబాబు ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారు. అయితే కూటమి సర్కార్ వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయాలంటూ సొంత పార్టీ నుంచి డిమాండ్ వస్తుంది. మరోవైపు వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయమంటూ సర్పంచుల సంఘం కూడా డిమాండ్ చేస్తుంది. ఇన్ని ఒత్తిళ్ల మధ్య వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయకుండా కొనసాగించడమే కాకుండా వారికి అందించే గౌరవ వేతనం 10,000కు పెంచడం అనేది ప్రశ్నార్థకంగా మారిపోయిందని చెప్పుకోవచ్చు. తాజాగా రాష్ట్రంలో వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయాలని పంచాయతీరాజ్ ఛాంబర్ రాష్ట్ర అధ్యక్షుడు TDP నేత రాజేంద్ర ప్రసాద్ డిమాండ్ చేశారు. దీంతో ఈ వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. వాలంటీర్లకు ఇచ్చే గౌరవ వేతనాన్ని పంచాయతీ కార్యదర్శకులు, కౌన్సిలర్లు, ఎంపీటీసీలకు ఇవ్వాలన్నారు. సచివాలయాల వ్యవస్థలు కూడా పంచాయతీరాజ్ శాఖలో విలీనం చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ నేపథ్యంలో వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తారా లేదా అనే ప్రశ్న అందరిలోనూ మొదలైంది. మరోవైపు CM చంద్రబాబుని వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయమని, వాలంటీర్ల సేవలు ఎలా ఉపయోగించుకోవాలో సర్కత్తులు చేస్తున్నట్లు వెల్లడించారు. ఓవైపు CM హామీ ఇచ్చినా సరే సొంత పార్టీ నేతలు, సర్పంచ్ల నుంచి వాలంటీర్ వ్యవస్థ రద్దు చేయాలనే డిమాండ్ వస్తుండడంతో వాలంటీర్ల పరిస్థితి దిక్కుతోచని స్థితికి చేరుకుంది. అయితే త్వరలోనే ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థపై కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటి? వాలంటీర్ వ్యవస్థ కొనసాగించాలా వద్దా అనే దానిపై మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.